Hi అండి, as you all can see, I'm here with another concept in prepositions. Prepositions between and among అని టూ ప్రిపోజిషన్స్ ఉన్నాయి. ఇవి ఎప్పుడు కన్ఫ్యూజింగ్ అనమాట, సెంటెన్సెస్లో ఇట్లా వాడాలి అని. నేను చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసిన కాన్సెప్ట్స్లలో ఇది కూడా ఒకటి. సో ఇప్పటి నుండి ఆన్లైన్ స్టూడెంట్స్ కూడా ఇదే చూడాల్సి ఉంటుంది. మనం మళ్ళీ మళ్ళీ కాన్సెప్ట్ని ఆన్లైన్ క్లాసెస్లో ఏమి డిస్కస్ చేసుకోం. ఇది చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కావాలంటే అడగండి, ఓకే కదా? So this is not only for my students but also for everybody. So between and among ఎప్పుడు యూస్ చేస్తాం? ఫస్ట్ అయితే వినండి. బిట్వీన్ అన్నప్పుడు two people or two places or two two అని గుర్తుపెట్టుకోండి. రెండు మనుషుల మధ్యన, రెండు ప్లేసెస్ మధ్య, లేకపోతే రెండు టైమింగ్స్ చెప్పి వాటి మధ్య అని చెప్పేటప్పుడు బిట్వీన్ వస్తుంది. అమాంగ్ అంటే మోర్ దాన్ టూ అనమాట. అది ప్లేసెస్ అయినా టైం, ఇంకా మోర్ దాన్ టూ చెప్పలేము అనుకోండి, ప్లేసెస్ కూడా అంతే, మనుషులకే specially among. When you are referring more than two people, వాళ్ళ మధ్య అని చెప్తున్నప్పుడు అంతా మనం అమాంగ్ అని యూస్ చేస్తాం. ఇక్కడ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నోట్ చేసుకోవడం ఇంపార్టెంట్, ఓకేనా? సో టైం గురించి, ప్లేసెస్ గురించి చెప్పినప్పుడు అని చెప్పాను కదా. She's in between Hyderabad and Bengaluru. ఆమె వస్తుంది, హైదరాబాద్కి వస్తుంది అనుకోండి బెంగళూరు నుంచి, ఆర్ బెంగళూరుకి వెళ్తుంది హైదరాబాద్ నుంచి, what ever it is, ఆమె మధ్యలో ఉంది. She's in between, in between అని చెప్తే మధ్యలో ఉంది అన్నట్టు. She's in between Hyderabad and Bengaluru. In between two ఇట్లా ఏం లేదు చూసారా. She's in between Hyderabad and Bengaluru, that's it. Next, I'll be at work between six to eight. I'll be at work between six to eight. Six to ఎయిట్కి, I mean ఇక్కడ టైం చెప్తున్నా, బిట్వీన్ సిక్స్ టు ఎయిట్ అంటే సిక్స్కి ఎయిట్కి మధ్య అన్నట్టుగా అర్థం. సో ఇంకా second one, when dividing the things up అని ఒక హెడ్డింగ్ అదంతే. ఈ సెంటెన్సెస్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. He divided the chocolates he divided the chocolates among the five kids. ఇక్కడ మోర్ దాన్ టూ కిడ్స్ కదా, అందుకని అమాంగ్ the five kids అన్నాం. ఆ పిల్లల మధ్య డివైడ్ చేశాడు, ఆ పిల్లలకి డివైడ్ చేసి ఇచ్చాడు అని అంతే. ఇక్కడ మళ్ళీ ప్రతి చోట ఇంకా అమాంగ్ అని ఉంటే మధ్య, బిట్వీన్ అని ఉంటే మధ్య అని పెట్టుకోకూడదు మనం. సరే చూడండి, third one, I sat among all the students. Among all the students అంటే అక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, అందరి మధ్యన వెళ్ళి నేను కూర్చున్నా కూర్చున్నా. I sat among all the students. I sat between Ishu and Gautam. ఇక్కడ ఇద్దరిని రెఫర్ చేస్తున్నాను కాబట్టి ఈషు గౌతమ్ వాళ్ళ మధ్య నేను కూర్చున్నా అని అర్థం. డిఫరెన్స్ చెప్పేటప్పుడు among and between, the difference between the two kids is that, చూడండి, the difference between the two kids is that అంటే ఆ పిల్లల మధ్య ఇద్దరు కదా, ఇద్దరినే రెఫర్ చేస్తున్నాను కదా, అందుకని బిట్వీన్. ఆ ఇద్దరు పిల్లల మధ్య డిఫరెన్స్ ఏంటంటే అని చెప్పి ఏం డిఫరెన్స్ ఉందో చెప్పొచ్చు. One studies well, the other one doesn't study well, one is short, one is tall, ఇట్లా ఏదైనా డిఫరెన్స్ చెప్పొచ్చు.
There are so many differences among the children అంటే ఇక్కడ చిల్డ్రన్ చాలామందిని మెన్షన్ చేస్తున్నాము అని అర్థం చేసుకోవాలి ఆటోమేటిక్గా, అమాంగ్ ఉంది కాబట్టి. Not not only two people, more than two people మధ్య డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి అని ఈ సెంటెన్స్ చెప్తుంది. తర్వాత it should be between you and me. ఏదైనా సీక్రెట్ చెప్పి it should be between you and me, okay అని చెప్తాం. నీ మధ్య అంటే నీకు నాకు మధ్యనే ఉండాలి ఇది అని. అమాంగ్ అస్ అన్నామంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నట్టు. ఇదే సెంటెన్స్లో అన్నీ రాయనీకి బోర్డు సరిపోలేదు, సో కొన్ని చెప్తున్నా. It should be among all of us. It should be among all of us అంటే మనందరి మధ్యనే ఉండాలి ఇది. Should be అంటే ఇట్లా ఉండాలి. A matter or secret or whatever it is. No fight should be there between you and me. No fight should be there between you and me అంటే నీ నీకు నాకు మధ్య ఏం గొడవలు ఉండకూడదు. ఇక్కడే నేను అమాంగ్ అస్ అని పెట్టానంటే మన మధ్య అనే అర్థం వస్తుంది, కానీ మోర్ దాన్ టూ పీపుల్ ఉంటారనమాట అక్కడ. No fight should be there among us, మన మధ్య ఏం గొడవలు ఉండొద్దు అని, ఉండకూడదు ఉండకూడదు అని అర్థం. Okay, there was a conflict among the people. ఇక్కడ అమాంగ్ అని స్టా వాడేసామంటే మోర్ దాన్ టూ పీపుల్, ఆ చ ఆ జనాల మధ్య ఆ పీపుల్ ఆ పీపుల్కి చాలా కాన్ఫ్ కాన్ఫ్లిక్ట్ అంటే గొడవ, చాలా గొడవలు ఉన్నాయి. There was a con conflict అన్నాం కదా, అంటే ఒకటే ఒక గొడవ ఉంది అని, వాళ్ళ మధ్య ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో గొడవ ఉంది వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య more than two people. Between them అన్నామంటే టూ పీపుల్ అని. దెమ్ అంటే ఎంతమంది అయినా అయి ఉండొచ్చు కదా, అంటే బిట్వీన్ వాడాం కాబట్టి అది ఆబ్వియస్లీ టూగానే అర్థం చేసుకోవాలి మనం. He is among those criminals అంటే చాలామంది క్రిమినల్స్లో ఇతను ఒకడు అన్నట్టుగా. No secrets should be there, ఏం సీక్రెట్స్ ఉండకూడదు. అమాంగ్ అస్ అన్నామంటే చాలామంది మధ్య, బిట్వీన్ అస్ అన్నామంటే ఇద్దరి మధ్య అన్నట్టుగా. No misunderstandings should be there, ఏం మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదు. అమాంగ్ అన్నామంటే చాలామంది, బిట్వీన్ అన్నామంటే ఇద్దరు. That's it. ఇది పెద్ద కాన్సెప్ట్ ఏం కాదు, మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని సెంటెన్సెస్ ఓన్గా ట్రై చేయండి. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను ఎలా మన ఓన్ సెంటెన్సెస్ గ్యాదర్ చేయొచ్చు అని. ఇన్ the same way ఈ బిట్వీన్కి అమాంగ్కి మధ్యన కూడా కొన్ని మీ ఓన్ సెంటెన్సెస్ గ్యాదర్ చేసుకొని పెట్టుకోండి. That's it. You can comfortably use it whenever you want to. All right. So these people are waiting for me. I'll have to go. See, I will have to go, ఇది కూడా చెప్పాను మీకు. I may have to, I will have to చెప్పినట్టున్నాను, ఒకసారి చూడండి వీడియోస్లో. I'm sure I did. I'll take a break for today. I'll see you all with another concept next time. Bye bye. Take care.